హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మూడు రోజుల యాత్రలో భాగంగా మంత్రాలయాన్ని కూడా దర్శించడం జరిగింది. మంత్రాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాకు చెందిన పట్టణం. మధ్వాచార్యుల పరంపరలో ధ్రువ నక్షత్ర సమానమైన రాఘవేంద్ర స్వామి వారి పుణ్యక్షేత్రం. మంత్రాలయం తుంగభద్ర నదీ తీరంలో ఉంది. ఇది రాఘవేంద్ర స్వామి ప్రసిద్ధ అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం. కర్నూలు నుండి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మంత్రాలయం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి హిందూ మతంలోని ఒక ప్రముఖమైన గురువు. పదహార శతాబ్దంలో జీవించినాడు. ఆయన వైష్ణవాన్ని అనుసరించి మధ్వాచార్యులు బోధించిన ద్వైతాన్ని అవలంబించారు. ఆయన శిష్యగణం ఆయనను ప్రహ్లాదుని అవతారంగా భావిస్తారు. తమిళనాడు భువనగిరి వాసులైన తిమ్మనభట్టు గోపికాంబ దంపతులకు వెంకటనాథుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు పెట్టిన పేరు రా వెంకటనాథుడు. ఐదేళ్ల ప్రాయంలో అక్షరాభ్యాసం చేసి ఆపై నాలుగు వేదాల అధ్యయనం చేశారు. యుక్త వయసు వచ్చేసరికి విద్యల సారాన్ని గ్రహించిన వెంకటనాథుడు సాధారణ కుటుంబ జీవితాన్ని వద్దనుకుని సన్యాసం స్వీకరించారు. అప్పుడే ఆయన పేరును రాఘవేంద్రగా మార్చుకున్నారు. ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ తమిళనాడు నుంచి కర్ణాటక ప్రాంతాల్లో విస్తృతంగా తిరిగారు. మంత్రాలయం కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లోని పంచముఖి వద్ద పన్నెండేళ్ల పాటు తపస్సు చేశారు. ఆయన దీక్షకు పంచముఖ ఆంజనేయుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యారని చరిత్రగాథ చెప్తుంది. అనంతరం పవిత్ర తుంగభద్ర నదీ తీరాన మంత్రాలయానికి వచ్చిన రాఘవేంద్రుడు అక్కడే ఉంటూ తన బోధనను కొనసాగించారు. ఆదోని నవాబు సిద్ది మసూద్ ఖాన్ నుంచి మాంచాల గ్రామాన్ని దానంగా పొందారు. మాధవవరం దగ్గరున్న కొండశిలకు వెళ్లిన రాఘవేంద్ర స్వామి అక్కడ రాయితోనే తనకు బృందావనం ఏర్పాటు చేయాలంటూ దివాన్ వెం వెంకన్నాచారిని ఆజ్ఞాపించారంట. త్రేతాయుగంలో ఒక బండరాయి సీతారాములకు ఏడు గంటల పాటు విశ్రాంతినిచ్చిందని, ఆ మేరకు ఏడు వందల ఏళ్లు పూజలు అందుకుంటుందని ఆ బండరాయికి వరం ఇచ్చారని, ఆ మహిమగల రాయితోనే తన బృందావనం రూపొందించాలని స్వామి చెప్పారని సమాచారం. దీంతో ఆ రాయితోనే స్వామివారి బృందావనాన్ని రూపొందించారు. ఆపై పదహారు వందల డెబ్బై ఒకటిలో రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో సజీవ సమాధి పొందారు. ఆయన శ్రీరాముణ్ణి, ఆంజనేయ స్వామికి పరమ భక్తుడు. మేమందరం మంత్రాలయం చేరుకోవడానికి తెల్లవారుజామున మూడు గంటలు పట్టింది. మూడు గంటలకి చేరుకుని స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ప్రాతకాలంలోనే ఆరు గంటల దర్శనానికి బయలుదేరాము. అసలు ఆ గుడిలో దర్శనం వేళలు కూడా తెలియచేస్తాను.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతిస్తారు. మధ్యలో అరగంట విరామం తర్వాత తిరిగి మళ్ళీ తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు దర్శనానికి అనుమతిస్తారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంట రాత్రి తొమ్మిది గంటల వరకు ఉచిత దర్శనం ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ప్రత్యేక దర్శనాలు ఉండవు. ఇలా మేము ఉదయం ఆరు గంటల దర్శనానికే మేమందరం కూడా చేసుకోవడం జరిగింది. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః అంటూ అక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలుగా గురుస్వామిని, శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని పునీతులవుతున్నారు. ఆ అక్కడున్న వాతావరణం చూసి ఎంతో పులకిత పులకితమవుతున్నారు. ప్రదక్షిణాలు కూడా పొర్లిదండాలు పెట్టేవాళ్ళు కొంతమంది అయితే అడుగులో అడుగు వేసుకుంటూ ప్రదక్షిణ పూర్తి చేస్తున్నారు కొంతమంది. అలాగే నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు కొంతమంది పూర్తి చేసుకుంటున్నారు. ఇలా రకరకాలుగా ప్రదక్షిణాలు కూడా చక్కగా భక్తి భావంతో చేసుకోవడం జరుగుతుంది. ఇలా మేము అందరం కూడా శ్రీ గురు రాఘవేంద్ర స్వామిని దర్శించుకుని అక్కడున్న పరిసర ప్రాంతాలని తిలకించి అక్కడే ఆ రోజు టిఫిన్ చేసి బయలుదేరాము. మరొక మంచి వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. మరొక యాత్ర కూడా చేశాము. ఆ యాత్ర విశేషాలతో ఆ వీడియోని సెండ్ చేస్తాను. అందరూ కూడా వీడియోల్ని ఆదరించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మరొక మంచి వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ వరం.